హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఇట్లా విసికినట్లు విసికి ఇట్లా విసుకుతాం కదా,
హ్మ్. హ్మ్.
పిసికిన తర్వాత ఇలా వస్తుంది.
దీంట్లో ఇంక ఆయిల్ ఏం అవసరం లేదా?
ఆయిల్ అస్సలు లేదు, ఆయిల్ లేనే లేదు అస్సలు.
ఏం అవసరం లేదు. ఆ!
ఇవే
కొంచెం మెత్తగా అయ్యేటట్టుగా ఉండాలి కదా! కొంచెం లైట్‌గా.
లైట్గా ఉండాలి, చాలా మెత్తగా అయితే కూడా ఇంకా రొట్టె సాగదు.
ఆ!
ఇగో ఇట్లా పిసికి ముద్ద చేసి కింద ఒక బట్ట వరవాలి, ఇట్లా గుడ్డ గుడ్డ
హ్మ్. ఆ! ఓకే. నీళ్ళతోనే. చేయి జరుపుకొని.
దీని మీదనే గుడ్డ వరిసి నీళ్ళు లేకుండా పర్లేదు.
ఆ! ఎక్కడ అడుగునా?
ఇట్లా దీని బండ పైన వేసి ఇక దాన్ని ఇట్లా మంచిగా ఇట్లా కొట్టాలి బండ మీద.
బండ మీదే. హ్మ్.
గుడ్డ వేయాలి అడుగున,
అడుగున కొట్టేస్తే ఇంకా బావుంటదా?
అడుగున గుడ్డ వేస్తే అది తీయరాని వాళ్ళకు ఈజీ.
హ్మ్. ఆ! ఈజీగా ఉంటది. కొత్తగా చేసిన వాళ్ళకైతే. గుడ్డయితే కొంచెం బావుంటది. ఆ! చెప్పండి.
ఇగో ఇది పిండి మెత్తగా ఉంటుంది కదా, ఇగో ఈ మాదిరిగా విసుకాలి.
హ్మ్.
చూడు చేయబట్టి చూడు, ఇది చూడు నువ్వు చేయబట్టి
హ్మ్. ఆ! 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 అంత మెత్తగుండాలా? ఆ!
పట్టుకో, ఆ మాదిరిగా విసుకాలి.
హుహు.
పిసికి ఇక పిసికినాక
హ్మ్.
ఇక ఇట్లా పిసికి ఇగో ఇట్లా ముద్ద చేసి
హ్మ్. సేమ్ చపాతీ పిండిలాగే కొంచెం పౌడర్ వేసుకోవాలా?
పౌడర్ వేసుకోవాలి.
హ్మ్. పిండి అదే పిండేసి. ఒట్టి జొన్నలే కదా ఇది?
ఇది ఒట్టి జొన్నలే మరి, నీ పొద్దుగాల తిను మెత్తగానే ఉంటుంది మా రొట్టె.
హ్మ్. హ్మ్. బయట కొన్ని కొన్ని దగ్గర గట్టిగా ఉంటాయి అప్పడాల్లాగా.
గట్టిగా అంటే అవి మళ్ళా అది మరి చపాతి పిండి కలుపుతారో బియ్యం పిండి కలుపుతారో తెలియదు.
ఆ! కలుపుతారా ఏమన్నా? బియ్య పిండి కలుపుతారు నాకు తెలిసి. లేదా
ఈడ్చుకోకపోతే బియ్యం పిండి కలుపుతుంటాయి అనుకున్నాం,
కాకపోతే చేసిన వెంటనే తినాలి. కదా!
లేకుంటే పండ్ల గిట్ల దంగ అవి.
ఆ! అదే. ఇప్పుడు అందరూ జొన్న రొట్టెలు తింటున్నారు ఎక్కువ.
ఇదే మంచిది బిడ్డ ఫుడ్డు.
యాహ్! హాస్పిటల్‌లో గాని, బయట ఎక్కడ రోడ్డు మీద ఇయే చేస్తున్నారు.
ఇవే వండిస్తారు చూడు ఇప్పుడు ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు మా దేశాన ఇట్లా వికారాబాద్ సైడు ఇప్పుడు వేస్తుండ్రు.
హ్మ్.
ఇప్పుడు
గారెల్లాగా కొంచెం వెడల్పుగా చేయాలి తడితో. ఫస్ట్ అయితే నీళ్ళు తడుపుకోవాలి. తర్వాత పౌడర్ వేసుకోవాలి అంతే. కొంచెం కావాల్సినంత పౌడర్ వేసుకో అంతే.
గుడ్డకు అవసరం లేదు,
గుడ్డకు అవసరం లేదా? ఏది తడికి.
గుడ్డ వరవాలి.
తడిగుడ్డేసి ఇక మళ్ళీ కింద పెట్టాలి అంతే. పిండేసి మళ్ళీ తడిగుడ్డ పరిచేసి.
పిండి అవసరం లేదు.
హ్మ్.
చూపిస్తాను నాకు ఇది కూడా.
ఇట్లా వరవాలి గుడ్డలు, పొడి గుడ్డని పొడి గుడ్డని ఇట్లా పట్టి దీని మీద ఇట్లా పెట్టి
అదే మా పిండేసి లైట్గా పిండేస్తాం. రాని వాళ్ళకైతే.
రానోళ్ళది పని ఇది. వాళ్ళకి చూస్తే తెలుస్తుంది అన్నావు కదా నువ్వు.
గ్యాస్ స్టవ్ కూడా పెట్టుకోవచ్చుగా,
గ్యాస్ మీద కూడా పెట్టు.
పెట్టుకోవచ్చు కదా.
ఇగో ఇట్లా ఇగో
గుడ్డ గుడ్డ అవుతుంది మన చెక్కలు చేసినట్టుగా, చెక్కలు చిన్న చిన్న చెక్కలు చేస్తాం చూడండి గుడ్డ మీద, అంతేగా. అప్పుడు రెండు చెయ్యి పెట్టావు అసలు.
ఒక చేతితోని.